తన అందాలతో కుర్రకారు మనసుల్ని గిలిగింతలు పెట్టేస్తుంది నిధి అగర్వాల్. హైదరాబాద్లో స్థిరపడిన మార్వాడి కుటుంబంలో పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు పదిహేడున జన్మించింది నిధి అగర్వాల్. బెంగళూరులో పెరిగింది. రెండు వేల పదిహేడులో సవ్యసాచి సినిమాతో tolly wood కి ఎంట్రీ ఇచ్చింది ఈ బ్యూటీ. ఈ ఏడేళ్లలో నటించింది కేవలం నాలుగు చిత్రాలే. అఖిల్తో మిస్టర్ మజ్ను, రామ్ పోతినేనితో ఇస్మార్ట్ శంకర్, అశోక్ గల్లా సరసన హీరో చిత్రంలో నటించింది. ఇందులో ఇస్మార్ట్ శంకర్ ఒకటి ఆమెకు హిట్ అందించింది. అందం ఉన్న అదృష్టం కలిసి రాకపోవడంతో ఇండస్ట్రీ ఇన్నాళ్ళు ఆమెను పట్టించుకోలేదు. అయితే ఈ ఏడాది రెండు పెద్ద సినిమాలతో అమ్మడు ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమవుతుంది. pawan kalyan సరసన hari hara veera mallu, ప్రభాస్తో the Raja Saab చిత్రాలలో నటించి నిధి అగర్వాల్ వీటిపై ఆశలు బాగానే పెట్టుకుంది. పవన్ కళ్యాణ్ని చారిత్రక యోధుడిగా చూపిస్తూ క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ సంయుక్త దర్శకత్వంలో భారీ బడ్జెట్తో ఏఎం రత్నం నిర్మించిన hari hara veera mallu ప్రేక్షకుల ముందుకు రానుంది. తన కెరియర్కి ఎంతో కీలకమైన ఈ సినిమా కోసం నిధి అగర్వాల్ బాగానే కష్టపడుతుంది. ఒకే రోజు ఏకంగా పదిహేను ఇంటర్వ్యూలు ఇచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వరుస ఇంటర్వ్యూలలో పాల్గొంటున్న నిధి అగర్వాల్ తన కెరియర్, వ్యక్తిగత జీవితం గురించి ఎన్నో విషయాలను షేర్ చేసుకుంటుంది. సినిమా కోసం భరతనాట్యం, గుర్రపు స్వారీ నేర్చుకున్నాను. ఈ సినిమాలో భరతనాట్యం నేపథ్యంలో ఓ కీలక సన్నివేశం ఉంటుంది. నా పాత్రకు సంబంధించి ఊహించని ట్విస్ట్ ఉంటుంది. అదేంటో వెండి తెరపైన చూసేయండి. మాస్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకోవాలని ఆశగా ఉంది. కానీ నాకు lip lock సీన్లు, బికినీ వేసుకోవడం వంటి సీన్లు చేయడం అంటే అస్సలు నచ్చవు. నా హద్దులేంటో నాకు తెలుసు. నేను నా పేరెంట్స్తో కలిసి చూడగలిగే సినిమాల్లో మాత్రమే నటిస్తాను. బోల్డ్ సీన్స్లలో నటించకపోయినా మాస్ హీరోయిన్ అవ్వచ్చు. మంచి కథలు ఎంచుకొని కష్టపడి పనిచేసే స్టార్ హీరోయిన్ అవ్వడం పెద్ద విషయం ఏమి కాదు అని చెప్పుకొచ్చింది నిధి అగర్వాల్. ఇటీవల pawan kalyan గురించి మాట్లాడిన ఈ బ్యూటీ వంద సినిమాలలో నటించిన దానికంటే పవన్ కళ్యాణ్తో ఒక్క సినిమా నటిస్తే చాలంటుంది. hari hara veera mallu సినిమా కోసం ఈ బ్యూటీ పడిన కష్టాన్ని కల్లారా చూసిన ప్రేక్షకులు ఆమెకు tolly wood లో మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నారు. ఈ మూవీ తర్వాత డిసెంబర్ ఐదున ఆమె నటించిన the Raja Saab విడుదల కానుంది. ఈ రెండు చిత్రాలతో తన ఫేట్ మారిపోతుందని గట్టి ఆశలు పెట్టుకుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.